హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో 3 నిమిషాల్లో తయారు చేసుకునే paneer bread pizza ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పన్నీర్ని ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకోండి. ఇది pizza సాస్ అండి. దీన్ని 2 స్పూన్లు ఉండేటట్లుగా వేసుకోండి. ఇవి మనకు ఆన్లైన్లోనైనా సరే సూపర్ మార్కెట్లోనైనా సరే దొరుకుతాయండి. 2 స్పూన్లు వెజ్ మైనస్ వేసుకోండి. ఇది pizza స్పైసీ మిక్స్ అండి. ఇది ఒక అర స్పూన్ ఉండేటట్లుగా వేసుకోండి. నేను చూపించే క్వాంటిటీ 2 pizzaలకైతే సరిపోతుందండి. మీరు ఎక్కువ చేసుకునేటట్లయితే ఇంకొంచెం ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. పిరి పిరి మిక్స్ అర స్పూన్ ఉండేటట్లుగా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న దాంట్లో కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసి పన్నీర్ ముక్కలకి పేస్ట్ అంతా పట్టేటట్లుగా కలుపుకోవాలి. దీన్ని స్టవ్ పై చేసుకోవాలంటే మనం తయారు చేసుకున్న pizzaని పాన్ పై పెట్టి
5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని వేడి చేసుకోవాలండి. నేను ఓవెన్లో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. బ్రెడ్ స్లైస్ తీసుకుని పన్నీర్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని అక్కడక్కడ ఈ పన్నీర్ పైన పెట్టుకోండి. మనం క్యాప్సికమ్ కూడా వాడుకోవచ్చండి దీంట్లోకి.
చీజ్ స్లైస్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అక్కడక్కడ ఈ విధంగా పెట్టుకోండి. మొజరిల్లా చీజ్ ఉంటే అదైనా సరే యూస్ చేసుకోవచ్చండి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా అయితే తింటారండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పైన కొంచెం చిల్లీ ఫ్లేక్స్ని స్ప్రింకిల్ చేసుకోండి.
ఓవెన్ ప్లేట్కి బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి.
మనం తయారు చేసుకున్న బ్రెడ్ని ప్లేట్లో పెట్టుకుని ఓవెన్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు మైక్రోలో 3 మినిట్స్ హీట్ చేసుకుంటే సరిపోతుందండి. ప్రీ హీట్ చేయాల్సిన అవసరం లేదు. మనం కర్రీస్ అది ఏ విధంగా హీట్ చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది.
3 నిమిషాల తర్వాత మనకు పన్నీర్ pizza తయారవుతుందండి. దీన్ని టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.